హాయ్ ఆల్, అస్సలం వాలేకుమ్. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. సో నేనైతే ఈరోజు ఫ్లిప్కార్ట్లో మాక్ వైర్లెస్ మైక్రోఫోన్ అయితే ఆర్డర్ చేశాను. ఇది లెవెలర్ మైక్రోఫోన్. సో నాకు ఇదైతే ఫోర్ ఎయిటీ ఫైవ్ రూపీస్ పడింది. నేను ఇదైతే ఎవరైతే యూట్యూబ్ న్యూగా స్టార్ట్ చేస్తారో వాళ్ళకి నేను సజెస్ట్ చేస్తాను. సో ఇది అన్బాక్స్ చేసి చూద్దాం. యూజర్ మాన్యువల్ అయితే ఇచ్చారు, ఒకసారి చూద్దాం ఎలా యూజ్ చేయాలో. బాక్స్లో ఏమేమి ఉన్నాయో ఒకసారి చూద్దాం. మైక్రోఫోన్ ట్రాన్స్మిటర్ ఇచ్చారు, మైక్ ఫిక్స్ చేసుకోవడానికి క్లిప్ కూడా ఉంది. నెక్స్ట్ రిసీవర్ అయితే ఇచ్చారు. ఇది మనం ఫోన్కి కనెక్ట్ చేసుకోవాలి. ఇది సిపిన్, సిపిన్ ఫోన్స్కి ఈజీగా కనెక్ట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఛార్జింగ్ కేబుల్ కూడా ఇచ్చారు. సో మనం ఇది సిపిన్కి కనెక్ట్ చేసుకొని ఛార్జ్ పెట్టు ఛార్జ్ పెట్టుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఐఫోన్ చా పిన్ కూడా ఇచ్చారు. ఐఫోన్కి ఈజీగా కనెక్ట్ చేసుకోవచ్చు. అది తీసి ఇది అటాచ్ చేసుకోవాలి.
ఇప్పుడు ఇది ఎలా యూజ్ చేయాలో చూద్దాం. సో ఇప్పుడు ఇదైతే నార్మల్గా ఇది ఐఫోన్ కేబుల్ కదా, సో దీనికైతే ఇది కనెక్ట్ చేసుకోవాలి. డైరెక్ట్గా ఇది ఐఫోన్కి అయితే కనెక్ట్ చేయాలి. సో I ఐఫోన్కి అయితే ఎటువంటి యాప్ అయితే యూజ్ చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా ఇది ఇది పవర్ ఆఫ్ బటన్. సో ఇది మనం ఇలాగా ప్రెస్ చేసి వదిలితే ఇది ఆన్ అవుతుంది. చూడండి, నేను కనెక్ట్ చేయలేదు కాబట్టి ఇది బ్లింక్ అవుతూ ఉంది. సో వన్స్ నేను ఒకసారి ఐఫోన్లో పెడతాను. సో చూడండి, ఆటోమేటిక్గా అయితే ఆన్ అయిపోయింది. చూడండి.
సో ఇప్పుడు మనమైతే వాయిస్ అనేది టెస్ట్ చేద్దాం ఎలా వస్తుందో. సో ఇప్పుడు చూడండి, నేనైతే మైక్ దగ్గరగా పెట్టుకున్నాను. సో వాయిస్ అయితే ఒకసారి అబ్జర్వ్ చేయండి ఎలా వస్తుందో. సో ఇది కొంచెం దూరంగా పెట్టాను, నాకు తెలిసి దూరంగా పెడితే అంత బాగా వాయిస్ అయితే రావట్లేదు. సో ఇక్కడైతే క్లియర్గా వాయిస్ అయితే వినిపిస్తుంది. సో మీకు కూడా బాగా వినిపిస్తుంది కదా, ఒకసారి అబ్జర్వ్ చేయండి. సో ఇప్పుడైతే సో ఇప్పుడు చూడండి, ఫ్యాన్ అయితే ఆన్లోనే ఉంది. డిఫరెన్స్ చూడండి ఒకసారి విత్ మైక్ వితౌట్ మైక్తో. అసలు బ్యాక్గ్రౌండ్ డిస్టర్బెన్సెస్ ఏమీ రావట్లేదు. సో ఒకసారి అబ్జర్వ్ అయితే చేయండి.
ఇప్పుడు మైక్ అయితే రిమూవ్ చేసాం, ఫ్యాన్ కూడా ఆన్లోనే ఉంది.
ఇప్పుడు మైక్ అయితే రిమూవ్ చేసి చూద్దాం. ఫ్యాన్ అయితే ఆన్లో ఉంది.
డిఫరెన్స్ చూసారు కదా విత్ మైక్తో వితౌట్ మైక్తో. సో ఇప్పుడు ఈ నార్మల్ ఆండ్రాయిడ్ మొబైల్కి ఎలా కనెక్ట్ చేసుకోవాలో చూసుకోవాలి. ఫస్ట్ అయితే యాప్ డౌన్లోడ్ చేసుకునే ముందు ఓటీజీ కనెక్షన్ అయితే ఎనేబుల్ చేసుకోవాలి. సో నేను ఇక్కడైతే ఓటీజీ సెట్టింగ్స్కి వెళ్ళి ఓటీజీ కనెక్షన్ అనేది ఎనేబుల్ చేసుకున్నాను. ఇప్పుడు బ్యాక్ వచ్చి ఓపెన్ కెమెరా యాప్ అనేది ప్లే స్టోర్కి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ డౌన్లోడ్ చేసుకున్నాను కాబట్టి ఓపెన్ చేసుకున్నాను. ఇప్పుడైతే మనం సెట్టింగ్స్కి వెళ్ళి కింద కిందని వీడియో సెట్టింగ్స్ ఉంటుంది, అది క్లిక్ చేసుకొని స్క్రోల్ చేస్తే ఆడియో సోర్స్ అని ఉంటుంది. అక్కడ క్లిక్ చేసుకొని ఎక్స్టర్నల్ మిక్ దగ్గర క్లిక్ చేసుకోవాలి. క్లిక్ చేసి ఓకే చేసుకొని బ్యాక్ వచ్చేవాలి. సో ఇప్పుడు ఆండ్రాయిడ్ డైరెక్ట్గా మనం వీడియో తీసినప్పుడు ఈ యాప్లోనే మైక్ అనేది యూజ్ అవుతుంది ఓన్లీ ఆండ్రాయిడ్ మొబైల్స్కి. ఐఫోన్లో మాత్రం అలా కాదు. నార్మల్గా మనం ట్రాన్స్మిటర్ని ప్రెస్ చేసి కనెక్ట్ రిసీవర్ని కనెక్ట్ చేస్తే ఆటోమేటిక్గా వాయిస్ ఓవర్ అనేది వెళ్ళిపోతుంది. నార్మల్గా మనం వాయిస్ ఓవర్ అది ఇచ్చినప్పుడు మాత్రం నార్మల్గా కనెక్ట్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇచ్చుకోవచ్చు, నో ప్రాబ్లం. బట్ డైరెక్ట్గా వీడియో ఇచ్చినప్పుడు మాత్రమే ఓన్లీ ఆ యాప్లోనే యూజ్ చేయాల్సి ఉంటుంది.
దీని ఎంఆర్పి వచ్చేసి
దీని ఎంఆర్పి వచ్చేసి four thousand and nine hundred and ninety nine rupees పడింది. నాకైతే ఇది ఫోర్ ఎయిటీ ఫైవ్ రూపీస్కే వచ్చింది. సో ఎవరైతే న్యూగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తారో నేను వాళ్ళకి రికమెండ్ చేస్తాను. ఇది అఫోర్డబుల్ ప్రైస్, ఇంత cheap and best quality, voice కూడా చాలా క్లారిటీగా వస్తుంది, బ్యాక్గ్రౌండ్ డిస్టర్బెన్సెస్ కూడా ఏం రావట్లేదు.
ఫోన్లో
సో వన్స్ ట్రై చేయండి. మీకు లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను.
యూట్యూబ్
Please go and purchase.
So వాళ్ళకి
Thank you for watching my channel. Don't forget to subscribe. Thank you all. Bye bye.
ఇప్పుడు.